దురదృష్టం వెంటే ఉంటుంది, కానీ అదృష్టం మాత్రం ఒక్కసారి తలుపు తడుతుంది అనే నానుడిని ఆమె నిజం చేసింది. మధ్యప్రదేశ్ ఇండోర్లోని ఓ చిన్న పల్లెటూరు నుంచి పూసలు అమ్ముకోవడానికి మహాకుంభమేళకు వచ్చింది monalisa. కానీ ఆ ప్రయాణం ఆమె జీవితాన్ని మలుపు తిప్పుతుందని భావించలేదు. ఒక్క రాత్రిలోనే వైరల్ గర్ల్ గా మారి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే ఇప్పుడు ఈ నీలి కళ్ళ సుందరి రిస్క్ పడిందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వీటిపై monalisa వివరణ ఇచ్చింది. తన తేనె కళ్ళు, అందం, చిరునవ్వుతో నేటిజన్ల దృష్టిని ఆకర్షించింది. కుంభమేళాకు వెళ్లిన వారు ఆమెతో ఫోటోలు దిగడం, రీల్స్ చేయడంతో monalisa ఒక్కసారిగా నేషనల్ రేంజ్ లో పాపులర్ అయింది. Monalisa most favourite Indian celebrity అంటూ కామెంట్స్ పెట్టారు. దీంతో ఆమెకు సినిమా అవకాశాలు కుప్పలు తెప్పులుగా వస్తున్నాయి. కుంభమేళా మోనాలిసాను చూసిన డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఆమె ఇంటికి వచ్చి సినిమా ఆఫర్ ఇచ్చారు. The diary of Manipur పేరుతో కుంభమేళా monalisa హీరోయిన్ గా సినిమా తీయనున్నట్లు ప్రకటించారు. దీన్ని విన్నవారంతా ఇక monalisa దశ తిరిగిపోయిందంటూ వ్యాఖ్యానించారు. ఇదే తరుణంలో ఆమె న్యూ లుక్ కు సంబంధించిన ఫోటోలు బయటకు వచ్చాయి. అలాగే ఆమె నటన నేర్చుకోవడంతో పాటు చదువుకున్నదంటూ పలు వార్తలు వినిపించాయి. తాజాగా monalisa ఒక బ్రాండ్ ప్రమోషన్ లో కూడా పాల్గొంది. మరోవైపు తాజాగా producer Jitendra Narayan Kumbh Mela girl Monalisa risk పడిందంటూ వ్యాఖ్యానించారు. ఆమె దర్శకుడు సనోజ్ మిశ్రా ట్రాప్ లో పడిందంటూ ఆరోపించారు. సనోజ్ దగ్గర సినిమాను నిర్మించేందుకు సరిపడినంత డబ్బులు లేవని, సనోజ్ మిశ్రా ఓ తాగుబోతని, అవకాశాలు ఇస్తానని అమ్మాయిలను తీసుకుని వెళ్ళి అనుచితంగా ప్రవర్తిస్తాడని ఆరోపించారు. అయితే దీనిపై తాజాగా monalisa వివరణ ఇచ్చింది. ఇన్స్టాగ్రామ్ లో monalisa షేర్ చేసిన ఒక వీడియోలో ఆమె మాట్లాడుతూ సనోజ్ మిశ్రాపై వస్తున్న విమర్శల్లో నిజం లేదని పేర్కొంది. తానేమీ అతని ట్రాప్ లో పడలేదని స్పష్టం చేసింది. ప్రస్తుతం తాను మధ్యప్రదేశ్లో ఉన్నానని, యాక్టింగ్ నేర్చుకుంటున్నానని, తన సోదరి, తన పెదనాన్న తనతోనే ఉన్నారని, తానేమీ ఎవరి వలలో పడలేదని పేర్కొంది. సనోజ్ మిశ్రా తనను కుమార్ చూసుకుంటున్నారని, ఆయన చాలా మంచి మనిషి అని పేర్కొంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.